చూడండి, ఈ గొర్రెల మేకల సంతలు అయితే బ్రహ్మాండంగా ఉంది. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. చూడండి, ఈసారి అయితే బ్రహ్మాండంగా ఉంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు కొనడానికి. ఏ రకంగా కొంటున్నారో ఒకసారి చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ ఎన్ని వాహనాలు వచ్చినాయి చూడండి. ఇక్కడైతే సూపర్ అండి, కదిరైతే సూపర్ మార్కెట్ అండి. ఇది చాలా మంచి మార్కెట్, చాలా బాగా జరిగే మార్కెట్ ఇది. ఈ మార్కెట్లో అయితే అంత లాభంతో నవ్వుతూనే పోతారు కానీ తక్కువతో నష్టంతో ఎవరు వెళ్ళారండి. రండి, మంచి క్వాలిటీ కలిగి ఉండేటివే కానీ క్వాలిటీ ఫారాల్లో పెంచిండేటివి తక్కువ, న్యాచురల్గా పెంచిండే వాళ్ళు చాలా ఎక్కువ మంది అండి. చూడండి ఏ రకంగా ఉందో ఒకసారి మార్కెట్. మార్కెట్లో అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వస్తున్నారు. చాలా చూడండి మార్కెట్లో ఏ రకంగా జరుగుతుందో వ్యాపారము, ఏ ఏ రకంగా జరుగుతుందో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు చూడండి ఎంత సైజు వచ్చాయో ఈ పొట్టేళ్ళు, మేకలు, పొట్టేళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. ఎంత జరుగుతుంది మార్కెట్, ఇది బ్రహ్మాండంగా జరుగుతుంది. చూడండి ఏ రకంగా మార్కెట్ జరుగుతుందో ఒకసారి దృష్టి పెట్టండి. మార్కెట్లో అయితే బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వచ్చారు. చూడండి ఎన్ని వాహనాలు, తమిళనాడు, కేరళ, కర్ణాటక, మన రాష్ట్రంలోనే దూర జిల్లాలు విశాఖపట్నం, గుంటూరు, విజయవాడ, తెలంగాణలో హైదరాబాద్, కర్ణాటక, తమిళనాడు, కేరళ నుండి కానీ వచ్చారు చూడండి. రండి ఈ మార్కెట్కి వచ్చి వ్యాపారం చేయండి. ఈ మార్కెట్కి వచ్చి వ్యాపారం చేస్తే మీకు మంచి వర్కౌట్ అవుతుంది, మీరు మంచి లాభంతోనే వెళ్తారు, నష్టమైతే జరగదు. చూడండి ఎంత దూరం నుండో కెమెరా కానీ షూట్ కావడం లేదు, ఎంత దూరం నుండి వాహనాలు ఉన్నాయి చూడండి. ఒకసారి ఇవన్నీ దృష్టి దృశ్యాలు చూడండి. చూడండి రైతులు ఏ రకంగా కొంటున్నారు, హడాహుడిగానే ఉన్నారు రైతులు. హడాహుడి హడాహుడి హడాహుడిగానే ఉండి కొంటున్నారు.
ఎంత హడాహుడిగా జరుగుతుందో వ్యాపారం ఒకసారి గమనించండి, గమనించండి. ఇంత మంచి మార్కెట్ ఎక్కడ ఈ ఇక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ లేదండి. ఈ మార్కెట్ అయితే బ్రహ్మాండంగా జరుగుతుందండి, బ్రహ్మాండంగా జరుగుతుంది. చూడండి, కొని ఇతర రాష్ట్రాలలో ఇతర ప్రాంతంలో ఏ రకంగా వెళ్తున్నారో ఒకసారి చూడండి దృశ్యాలు. ఈసారి ఎంతో గొర్రె మేకల సంత ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి. చూడండి ఏ రకంగా జరుగుతుంది గొర్రెల మేకల సంత ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి దృశ్యాలు. మేకల గొర్రెల సంత బ్రహ్మాండంగా జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు ఇతర రాష్ట్రాలు ఎంత చక్కగా ఉందో ఈ మార్కెట్ చూడండి. చూడండి ఇతర ప్రాంతాలకు ఎట్లా ఎలా తీసుకుపోతున్నారో ఒకసారి చూడండి దృశ్యాలు. ఈ వ్యాపారం ఏ రకంగా జరుగు హడాహుడి హడాహుడిగానే హడాహుడిగానే జరుగుతుంది మార్కెట్. హడాహుడిగానే ఉందండి మార్కెట్, చాలా హడాహుడిగా జరుగుతుంది మార్కెట్. ఏ రకంగా జరుగుతుందో ఒకసారి చూడండి దృశ్యాలు.